హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి హోలీ కదా. సో ఈరోజు హోలీ సెలబ్రేషన్స్ మీ అందరితో షేర్ చేసుకోకుంటే ఎలాగా? సో ముందుగా మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి మా కాలనీలో మా పిల్లలు అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎలా ఎంజాయ్ చేశారో చూసేయండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలైతే. నేను కూడా వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేశాను. నేనైతే హోలీ ఆడాను అనమాట. సో నాకు ఒక సెంటిమెంట్ హోలీ అనేది, అందుకని చెప్పేసి నేను ఆడాను అనమాట. దానికి ఒక కారణం కూడా ఉంది. నెక్స్ట్ ఎప్పుడైనా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను దాని గురించి. సో ఇక్కడ చూసారుగా, పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎంత బాగా హోలీని సెలబ్రేట్ చేసుకుంటున్నారో కదా. రంగులతో తడిసి ముద్దయిపోయారో అందరూ. చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మా పిల్లలైతే ఈ ఇయర్ చాలా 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 బాగా ఎంజాయ్ చేశారు. చాలా హ్యాపీ నేనైతే. వాళ్ళ హ్యాపీనెస్ కంటే మనకేం కావాలి చెప్పండి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా గ్రౌండ్స్ ఉంటాయన్నమాట. ఆ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారు. మేము ఫస్ట్ చూపించిన గ్రౌండ్లో వచ్చేసి డీజే పెట్టేసి వాటర్ పెట్టేసి చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. అండ్ అక్కడ కాస్త ఇరుగ్గా కన్వీనియంట్గా లేదని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి ఈ పార్కుకి వచ్చాము. ఇక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఫ్రీగా ఆడుకుంటూ ఉన్నారు. కాసేపు అటు ఇటు పరిగెట్టిన తర్వాత మళ్ళీ అందరం కలిసి అదే పార్కుకి వెళ్ళామన్నమాట. ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నారు వీళ్ళు, ఇక్కడ వెళ్ళిపోదాం మనము, ఆ పార్కుకే వెళ్దాము, అక్కడ చాలా మంది ఉన్నారు కదా అని చెప్పేసి డిస్కస్ చేసుకొని చిన్నగా బయలుదేరుతున్నారు అనమాట ఇక్కడి నుంచి. ఇక్కడికి వచ్చాక ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. కొన్ని ఫొటోస్ దిగారు. అంతలోపే వాళ్ళ మేడం కనిపించారు. ఆవిడతో మాట్లాడి ఫొటోస్ దిగేసి మళ్ళీ స్టార్ట్ చేశారనమాట హోలీ ఆడడము. ఇక మా చిన్నమ్మాయి తనకి తన సైజ్కి సరిపోయిన వాళ్ళు ఎవరూ లేరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరూ రాలేదని చెప్పేసి తనొక్కటే పక్కన ఉయ్యాలలు అవి ఇవి ఉంటే కాసేపు వాటితో ఆడుకుంది. వీళ్ళందరూ సేమ్ క్లాస్ కాబట్టి వాళ్ళందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ మీరందరూ మీ ఊర్లో ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కూడా చెప్పడం మర్చిపోకండి. మా పిల్లలైతే ఈసారి చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పాను కదా, నాకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట వాళ్ళ హ్యాపీనెస్ని చూసేసి. ఎవరి కలర్స్ వాళ్ళు తెచ్చుకున్నారు అండ్ వాటర్ పంప్స్ తెచ్చుకున్నారు. అక్కడైతే చాలా డ్రమ్స్లో వాటర్ అనేది వాళ్ళు పెట్టేశారనమాట. అండ్ డీజే పెట్టారు. డీజే పెట్టడం వల్ల ఇంకా పిల్లలైతే అస్సలు ఆగలేదనమాట. ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ వీళ్ళతో పాటు ఇంకా చాలామంది ఫ్రెండ్స్ కలిసారు వీళ్ళకి. ఎవ్రీ ఇయర్ మా అపార్ట్మెంట్లో చేసుకుంటాం కానీ తక్కువ మంది పిల్లలు ఉంటారు. జస్ట్ ఒక 7 మెంబర్స్ 10 మెంబర్స్ అలా ఉంటారనమాట. ఇంత జోష్గా ఇంత హ్యాపీగా ఎప్పుడూ జరగలేదు. ఈసారి మాత్రం హోలీ చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ వచ్చేసి రాను బొంబాయికి రాను అనే సాంగ్కి పర్ఫామ్ చేస్తున్నారు.
స్టెప్స్ గుర్తు చేసుకుంటున్నారనమాట. అంటే అందరికీ రావు కదా! ఒకరొకరు ఒక్కోలాగా చేస్తారు కదా! అది డిస్కస్ చేసుకుంటున్నారు. ఇందులోనేమో గున్నా గున్నా మామిడి సాంగ్ పెట్టారనమాట. ఓ అసలు పిల్లలు ఇంటికి వచ్చేసరికి అయితే పిచ్చ బాడీ పెయిన్స్ అయితే వచ్చాయి, కానీ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, బాగా ఆడుకున్నారు అండ్ బాగా డ్యాన్స్ కూడా చేశారనమాట. ఫైనల్‌గా ఇక్కడొచ్చి నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారా అని నేను కూడా అడిగాననమాట. ఎందుకు అనంటే, మమ్మీ ఉట్టి కొట్టిస్తున్నారు, అందుకే ఇక్కడ నిలబడ్డాము అని అన్నారు. ఓకేలే ఎంజాయ్ చేయని అని చెప్పేసి నేను కూడా చూస్తూ వీడియో తీస్తూ ఉన్నాను. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఛాన్స్, అంటే ఒక్కొక్కరికి 3, 3 ఛాన్సెస్ ఇచ్చారు. మా పిల్లలందరికీ కూడా వీళ్ళ ఫ్రెండ్స్‌కి కూడా ఒక్కొక్కసారి ఉట్టి అనేది తగిలిందనమాట. ఉట్టికి స్టిక్ అనేది తగిలింది. ఓ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. అండ్ ఆ ఉట్టిని పైకి కిందికి దించే అబ్బాయి కూడా చాలా బాగా సహకరించాడు. పిల్లలందరూ అయితే వాళ్ళందరినీ అతను కూడా బాగా ఎంటర్‌టైన్ చేశాడనమాట. సో, అతను కూడా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాడు. అప్పుడు చిన్న చిన్న పిల్లలు కదా! వాళ్ళకి కూడా సరిగ్గా తెలియదు కదా! అండ్ వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ నుంచి మా చిన్నమ్మాయి వాళ్ళ మా పెద్దమ్మాయి వాళ్ళ క్లాస్‌మేట్స్ అందరూ కలిసి ఉట్టి కొడుతున్నారు చూడండి. కొద్దిసేపు ప్రయత్నించింది. తర్వాత బాగా అలా టచ్ కాగానే అతను మళ్ళీ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాడనమాట. ప్రతి ఒక్క పిల్లలకి కూడా అది టచ్ అవుతూనే ఉంది. బట్ వీళ్ళంతా ఫోర్స్‌గా కొట్టలేరు కాబట్టి కుండ అనేది పగలలేదనమాట.
సో ఇదండి మా హోలీ సంబరాల గురించి. మీరందరూ మీ ఊర్లో హోలీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో మీరు కూడా మాతో పాటు పంచుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel. Bye bye.